ఫస్ట్ టైం యూపీఎస్సీకి tuitions only in Tirumala I A S Institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి.
Welcome to Suman T V. మన కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ బొమ్మ ఉంది మన స్క్రీన్ పైన. ఎందుకు ఈ బొమ్మ గురించి ఇప్పుడు ఆమె ఫోటో పెట్టాల్సి వచ్చిందంటే, ఫిబ్రవరి ఒకటో తేదీన పార్లమెంట్లో బడ్జెట్ని ప్రవేశపెట్టబోతున్నారు. ఎప్పుడైతే నిర్మలా సీతారామన్ ఆర్థిక మంత్రిగా బాధ్యతలు స్వీకరించారో అప్పటి నుంచి భారతీయుల మీద ఏడాపేడ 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 ట్యాక్సులు వేస్తున్నారన్న భావన మాత్రం అందరికీ ఉంది. ఎందుకంటే జిఎస్టీ వచ్చింది, జిఎస్టీ తర్వాత అందరికీ వాయింపుడు స్టార్ట్ అయింది. ఆఖరికి ఆ జిఎస్టీ ఎఫెక్టు మనలాంటి జీతగాళ్ళు, నెల జీతగాళ్ల మీద కూడా తీవ్రమైన భారాన్ని, ప్రభావాన్ని చూపించే స్థాయికి పెరిగిపోయింది. ఆఖరికి నిన్న మనం చూసినా మనం పాప్కార్న్ మీద కూడా సినిమా థియేటర్కి వెళ్ళి పోరగాళ్ళని తీసుకుపోయి సినిమాకి తీసుకుపోతే పాప్కార్న్ మీద కూడా ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ వేసింది మన అమ్మగారు. సో ఈసారి కనీసం మరి పర్సనల్ ట్యాక్స్నైనా తగ్గిస్తారా? పర్సనల్ ట్యాక్స్ విషయంలో గడిచిన నాలుగు సంవత్సరాలుగా కేంద్రం పెద్దగా సామాన్యులకు కొరగబెట్టింది ఏమీ లేదు. మరి ఈసారైనా పర్సనల్ ట్యాక్స్ విషయంలో బెనిఫిట్ ఇస్తారా అంటే, ఇవాళ మనకి నేషనల్ మీడియా చెప్పిన వార్తలు కావచ్చు, లేకపోతే Finance కమిషన్కి అందుతున్న కొన్ని ప్రపోజల్స్ కాబట్టి వీటన్నింటి గురించి చర్చిస్తే ఒక గుడ్ న్యూస్ మాత్రం వినిపించింది. ఇది ఫిబ్రవరి ఒకటో తారీఖు నాడు వినిపిస్తుందో లేదో మనకు తెలియదు, కానీ ఒక ప్రపోజల్ కేంద్రం తీసుకురాబోతుంది అనేది తెలిసింది. అదే టెన్ ల్యాక్స్ వరకు ట్యాక్స్ లెస్, పది లక్షల వరకు ఆదాయం ఉన్న వారికి ఎవరికి ట్యాక్స్ పే చేయాల్సిన అవసరం లేకుండా కేంద్రం ఈసారి ట్యాక్స్ స్లాబ్స్ని మార్చబోతుంది అనేది తాజాగా మనకు అందుతున్న వార్త. అసలు పది లక్షల వరకు ఒకసారి చూద్దాం. అంటే జీరో నుంచి, తెలుగులో రాస్తా, జీరో నుంచి టెన్ ల్యాక్స్ అంటే పది లక్షల వరకు సంవత్సరానికి నేనో లేకపోతే ఈ వీడియో చూస్తున్న నువ్వో, దీన్ని రికార్డ్ చేస్తున్న మా కెమెరామెన్నో లేకపోతే ఎవరైనా సంవత్సరానికి పది లక్షల రూపాయల ఇన్కమ్ సంపాదిస్తే దానికి ఎటువంటి ట్యాక్స్ చెల్లించాల్సిన అవసరం లేకుండా ఈసారి స్లాబ్ తయారు చేసే అవకాశం కనిపిస్తుంది. ఇప్పుడు దాకా ఎట్లుంది అదంటే మూ జీరో నుంచి అంటే మూడు లక్షల వరకు ఉండేది అది, త్రీ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ వరకు ఎటువంటి ట్యాక్స్ ఉండేది కాదు. త్రీ టు అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ప్రకారం ఆ లెక్క చూపిస్తాం మీకు మళ్ళీ ఒకసారి, కానీ ఇప్పుడు చెప్తున్నా. Three to seven seven lakhs వరకు ఎట్లుండేది అంటే ఫైవ్ పర్సెంట్ ఉండేది. ఈ ఫైవ్ పర్సెంట్ కూడా సెక్షన్ ఎయిటీ సెవెన్ ఏ కింద రిబేట్ ఇచ్చేవాళ్ళు ఈ పన్నెండు అమౌంట్ని. ఆ రిబేట్ని మనం తీసుకుంటే మొత్తం ఒక రకంగా చూస్తే ఏడు లక్షల వరకు ఎటువంటి ట్యాక్స్ లేదు. ఆ లెక్క చెప్తాం మీకు మళ్ళీ, ఆ ఏడు లక్షల వరకు ఎటువంటి ట్యాక్స్ లేదు. కానీ ఇప్పుడు ఇప్పుడు నిర్మలా సీతారామన్ ఈ పది లక్షల వరకు తీసుకొస్తే ఏం జరగబోతుంది, ఏం జరుగుతుంది అంటే ఫర్ ఎగ్జాంపుల్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఫైనాన్షియల్ ఇయర్ అవుతుంది అది, F Y two thousand twenty five twenty six financial ఇయర్కి ఒకవేళ మనకు నిర్మలా సీతారామన్ గారు వరం ఇస్తే ఫస్ట్ స్లాబ్, నేను కొన్ని స్లాబ్లే చెప్తా, ఇస్తే ఇది ప్రపోజ్డ్ మాత్రమే, ఫైనల్ కాదు, జీరో టు టెన్ ల్యాక్స్ వరకు నిల్ ట్యాక్స్, నిల్ అవుతుంది ట్యాక్స్. అంటే ఎటువంటి పది లక్షల వరకు ఏ ట్యాక్స్ కట్టాల్సిన పని లేదు, తలకాయ నొప్పి లేదు, లొల్లి లేదు. వస్తే రెండో ప్రపోజల్ టెన్ ల్యాక్స్ పైన, టెన్ ల్యాక్స్ నుంచి ఎంతవరకు పదిహేను లక్షల వరకు ఎంతవరకు తీసుకుంటారనే తెలియదు, ఎంతవరకు తీసుకుంటారని తెలియదు. తీసుకుంటే ఫైవ్ పర్సెంట్ తీసుకుంటారా లేకపోతే ఫిఫ్టీన్ పర్సెంటా టెన్ పర్సెంట్ అనేది ఇప్పుడు అంచనా లేదు. కాకపోతే ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏంటంటే మనకి థర్డ్ స్లాబ్ పదిహేను లక్షల నుంచి fifteen lakhs to twenty lakhs వరకు, ట్వంటీ ల్యాక్స్ వరకు ఇరవై ఐదు శాతం విధిస్తారని మాత్రం తెలుస్తోంది. అంటే ఇక్కడ పది లక్షల వరకు నిల్లిచ్చారు కదా, దాన్ని ఇక్కడ రికవర్ చేయాలనుకుంటుంది కేంద్రం అనేది ఒక ప్రపోజల్గా తెలుస్తుంది. సో ఇది ఈ మధ్యలో స్లాబ్ ఎలా ఉంటుందో మనకు తెలియదు ఇంకా. కాకపోతే ఇక్కడ మనకు టెన్ ల్యాక్స్ వరకు మనకు నిల్ ట్యాక్స్ ఇచ్చారు కాబట్టి, అక్కడ మనకు ఊరటనిచ్చారు కాబట్టి ఇక్కడ దాన్ని ట్వంటీ ఫైవ్ పర్సెంట్ చేస్తారని ఒక ప్రచారం అయితే ప్రస్తుతం జరుగుతుంది. ఇప్పటివరకు ఎట్లుంది ఇదే విషయం అయితే ఒకసారి, అసలు ఇప్పటివరకు ఎట్లుందో ఒకసారి నేను చెప్తా. ఇప్పటివరకు ఎట్లుందంటే, అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు గురించి చెప్తా ఒకసారి నేను. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నేను చూపించాల్సిన అవసరం లేదు, నీకు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేస్తా, బోర్డు ఉంది నా దగ్గర. ఒకసారి చూడండి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఎట్లుందో చూడండి. రెండు వేల ఇరవై మూడు గురించి చెప్తా. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ప్రకారం చాలా క్లియర్గా మనం అర్థం చేసుకోవచ్చు. మూడు లక్షల వరకు నిల్ ట్యాక్స్, మూడు లక్షల రూపాయలు జీరో టు త్రీ ల్యాక్స్ వరకు ఎటువంటి ట్యాక్స్ లేదు. రెండోది వచ్చేసి మూడు లక్షల నుంచి ఏడు లక్షల వరకు ఫైవ్ పర్సెంట్, ఐదు శాతం. అంటే నీ ఇన్కమ్ మొత్తం మూడు లక్షలు ఉందనుకోండి, మూడు లక్షల నుంచి ఏడు లక్షల వరకు ఉన్న ఇన్కమ్ మీద ఐదు శాతం ట్యాక్స్ వేసేవాళ్ళు. ఆ ఏడు లక్షల నుంచి పది లక్షల పైన ఉన్నదానికి టెన్ పర్సెంట్ వేసేవాళ్ళు. పది లక్షల నుంచి పన్నెండు లక్షలు ఉన్నదానికి ఫిఫ్టీన్ పర్సెంట్ వేసేవాళ్ళు. పన్నెండు నుంచి పదిహేను పైన ఉన్న వారికి ఇరవై శాతము, పదిహేను కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి ముప్పై శాతం వేసేవాళ్ళు. ఫర్ ఎగ్జాంపుల్ మన జీతం ఓ రెండు లక్షలు అనుకోండి, మినిమం ముప్పై లక్షలు, ముప్పై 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 శాతం ట్యాక్స్ పడేది. ఓ పన్నెండు లక్షలు అనుకోండి, పన్నెండు లక్షలు అంటే ఎంత పడుతుంది? ఓ ఇరవై శాతం పడేది. పది లక్షల లోపే అనుకోండి, పది శాతం పడేది. ఇక్కడ ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి, పది లక్షలు అన్న పాయింట్ గుర్తుపెట్టుకోండి. పది లక్షల లోపు శాలరీ ఉన్న వాళ్ళు ఇప్పటిదాకా ఎంత పే చేసిర్రు? టెన్ పర్సెంట్ చేసిర్రు కదా. ఒకవేళ నిర్మలా సీతారామన్ ఈసారి మనకు వరాలు ప్రకటిస్తే ఈ పది లక్షల వరకు ట్యాక్స్ ఉండదు. అది ప్రస్తుతానికి ఉన్న ప్రపోజల్గా తెలుస్తుంది. ఇది ఎంతవరకు అమల్లోకి వస్తుంది, ఎంతవరకు అమల్లోకి రాదు అనేది బడ్జెట్ ప్రవేశపెడితే కానీ మనకి విషయాలు తెలియవు. ఇకపోతే గతంలో ఇదివరకు మనకున్న ఈ ఈ ప్రపోజల్లో ఏం చేసేవాళ్ళంటే, ఇందులో ఒక రెగ్యులర్గా మనం ఎవరైనా సీఏ మీకు తెలిసిన వాళ్ళు ఉంటే కూడా మాట్లాడొచ్చు, మన వీడియోలు చూస్తే తెలిసిపోద్ది. ఈ మూడు లక్షల నుంచి ఏదైతుందో ఈ త్రీ ల్యాక్స్ సెవెన్ ఇక్కడ కొంత అంటే ట్యాక్స్ ట్యాక్స్ లేని amount zero to seven lakhs కింద కౌంట్ చేసేవాళ్ళు. ఎట్లా చేసేవాళ్ళు అంటే ఓ జీరో టు త్రీ ల్యాక్స్ వరకు నిల్ కదా ట్యాక్స్, ఎటువంటి ట్యాక్స్ పే చేస్తలేం కదా. ఈ త్రీ టు సెవెన్ ల్యాక్స్ వరకు ట్యాక్స్ పడేది కదా, ఈ ఫైవ్ పర్సెంట్ ఈ ఫైవ్ పర్సెంట్ పడేది కదా. ఈ ఫైవ్ పర్సెంట్ని సెక్షన్ ఎయిటీ సెవెన్ ఫోర్ కింద రిబేట్ ఇచ్చేవాళ్ళు మనకు. Section eighty seven four A sorry సెక్షన్ ఎయిటీ సెవెన్ ఏ కింద మనకి రిబేట్ ఇచ్చేవాళ్ళు. సో ఆ రిబేట్ ఇవ్వడం వల్ల ఏమయ్యేదంటే జీరో టు సెవెన్ ల్యాక్స్ వరకు మనకు ట్యాక్స్లెస్ ఇన్కమ్ అయ్యేది. Zero to seven lakhs taxless income అయ్యేది. ఇవాళ ఒకవేళ పది లక్షల వరకు ట్యాక్స్లెస్ ఇన్కమ్ ఈ విధంగా అయితే మాత్రం కొంత మనకి బెనిఫిట్ వచ్చే ఛాన్స్ ఉంది. మరి దాన్ని ఎంతవరకు తీసుకుపోతారో తెలియదు. ఈ అమౌంట్ ట్యాక్స్లెస్ అవుతుందా లేకపోతే స్లాబ్స్ చేంజ్ అవుతాయి అనేది అర్థం కావట్లేదు. ఒకవేళ స్లాబ్స్ చేంజ్ అయితే మాత్రం ఖచ్చితంగా సామాన్యుడికి బెనిఫిట్ అవుతుంది. స్లాబ్స్ చేంజ్ కాకపోతే మాత్రం కొంత మళ్ళీ నిరాశగా అమ్మా నిర్మలమ్మ నీకు దండం పెడతామ్మా, వచ్చే సంవత్సరాన్ని కరుణించమ్మా అని తప్ప ఇంకా వేరే దారి ఉండదు. మీరేమనుకుంటున్నారు అసలు ఈ ట్యాక్స్ స్లాబ్స్ని ఎలా మారిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంటో ఖచ్చితంగా ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ కామెంట్స్ పైన నేను మరో వీడియో చేయడానికి ట్రై చేస్తా. చూస్తూనే ఉండండి sumantv.